నమస్కారం, JP News స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాధారణ ఎన్నికలలో భాగంగా నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి మరియు ఎంపీ అభ్యర్థి బల్లి దుర్గాప్రసాదుల గెలుపే ధ్యేయంగా వైఎస్ఆర్సీపీ నాయకులు యువరాజ సర్వజ్ఞ కుమార యచంద్ర, డాక్టర్ సాయికృష్ణ యచంద్రతో పాటు పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారదలు ఆ పార్టీ కార్యకర్తలు అభిమానులతో కలిసి శరవేగంతో పట్టణ మరియు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రతి చోట టీడీపీ పార్టీలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాలు, అవినీతులను తెలుపుతూ ప్రజలకు మంచి పాలన అందడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యే విధంగా ప్రజలందరూ వారి యొక్క రెండు ఓట్లను ఫ్యాను గుర్తుకే వేయాలంటూ ఓటర్లను అభ్యర్థించారు.
మీ యొక్క అమూల్యమైన ఓట్లను ఫ్యాన్ గుర్తుపై ముద్రించమని ముఖరిత హస్తాలతో ప్రార్థిస్తున్నారు. ఓటరు మహాశయులారా, ఓ వ్యాపారస్తులారా, ఓ అమ్మలారా, అక్కలారా, మర్చిపోబాకండి. ఫ్యాన్.